Hi hello friends, welcome back to our channel. గుడిలో అనామికాని చూసిన తర్వాత ఒక్కసారిగా అమర్ అయితే షాక్ అవుతాడు. మరో పక్క మిస్సమ్మ తన భర్త యొక్క పూర్తి గతాన్ని తెలుసుకుంటుంది. మరి అనామిక ఎంట్రీతో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు శివరాత్రి, గుడికి వెళ్తే చాలా మంచిది. మిస్సమ్మ మేం బయలుదేరి అక్కడ అభిషేకానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం, నువ్వు అమర్ పిల్లల్ని తీసుకొని వచ్చేసేయండి అని అనగానే అలాగే అత్తయ్య అని చెప్పేసి మిస్సమ్మ వాళ్ళనైతే పంపించిన తర్వాత అంజు అమ్మో మనం ఇవాళ టెంపుల్కి వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటే అలాగే మిస్సమ్మ మేము రెడీ అవుతున్నాం అని చెప్పేసి పిల్లలు రెడీ అవుతూ ఉంటారు. మరోపక్క మన మిస్సమ్మ కూడా రెడీ అవుతూ ఉంటుంది టెంపుల్కి వెళ్ళటం కోసం. అదే సమయంలో అనామిక, అన్నయ్య నేను ఎవరికీ కూడా భారం కాకూడదు అనుకుంటున్నాను, అందుకోసమే పేపర్లో యాడొచ్చింది కదా కేర్ టేకర్ కోసం, దాని గురించి మాట్లాడదామనే వెళ్తున్నాను, సాయంత్రానికల్లా కూడా నేను ఈ ఇంటి నుంచి పూర్తిగా వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే అమ్మ అనామిక అది కాదమ్మా, ఈ ఊరు కాని ఊరు వచ్చావు, అందులోనూ కూడా ఎంతో చదువుకొని కేర్ టేకర్గా ఉద్యోగం చేస్తాను అంటున్నావు, ఇదంతా కూడా నీకు అవసరమా తల్లి, చక్కగా ఊరు వదిలి వెళ్ళిపోక అని అంటూ ఉంటే చూడన్నయ్య కేర్ టేకర్గా ఎందుకు వెళ్తున్నానో తెలుసా, పిల్లలు చాలా మంచివాళ్ళు, కల్మషం లేని వాళ్ళు, ఇంతకాలం పెద్దల పక్కనే ఉన్నాను కదా, కానీ మనుషులు ఏం చేశారు, నన్ను మోసం చేశారు. అదే పిల్లలకైతే ఆ ఛాన్స్ ఉండదు. నేను కూడా నా మనసులో బాధనంతటిని కూడా పోగొట్టుకొని పిల్లలతోటి కల్మషం లేకుండా వాళ్ళ నవ్వులతో చూసుకుంటూ ఆనందంగా నా బాధను మర్చిపోతాను. అందుకోసమే ఈ కేర్ టేకర్ ఉద్యోగం గురించి మాట్లాడదామని వెళ్తున్నాను అని అంటూ ఉంటే సరే అమ్మా, ఫస్ట్ టైం ఈ ఊరికి వచ్చావు, ఉద్యోగం కోసం వెళ్తున్నావు కాబట్టి ముందు గుడికి వెళ్ళు, ఈరోజు శివరాత్రి చాలా మంచిది, నీ కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయని నాకు అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళ అన్నయ్య చెప్పడంతో సరే అన్నయ్య అని చెప్పేసేసి అటు సదాశివం నిర్మలమ్మ ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. అదే గుడికి మన అనామిక కూడా సేమ్ అదే గుడికైతే బయలుదేరుతుంది. ఇక ఇదిలా ఉండగా వీళ్ళు వచ్చేసేసి మొత్తానికి పాలు అన్నీ కూడా కొనుక్కొని అభిషేకానికి వెళ్తూ ఉంటారు కదా. అదే సమయంలో అనామిక గుడి దగ్గరికైతే వస్తుంది. గుడి బయట ఒక ఆవిడ పిల్లవాడిని పెట్టుకొని భిక్షాటన చేసుకుంటూ ఉంటుంది. అలా భిక్షాటన చేసుకుంటూ ఉంటే ఆ పిల్లాడేమో పాల కోసం ఏడుస్తూ ఉంటాడు. అనామిక గుడిలోకైతే వస్తుంది. గుడిలోకి వచ్చిన తర్వాత శివరాత్రి అభిషేకం అందరూ చేస్తూ ఉంటారు. ఆ పాలన్నీ కూడా వృధా అయిపోతాయి అని చెప్పేసేసి బాబు ఏమో ఒకటే ఏడవటంతో ఇక వితిన్ సెకండ్స్లో ఏం చేస్తుందంటే ఆ బాబును తీసుకొని నిర్మలమ్మ బాస్కెట్లో పాలు ఉంటాయి కదా, ఆ పాలను తీసుకొని పిల్లాడికి తాగిస్తూ బయటకైతే వచ్చి తన తల్లికైతే అప్పచెప్తుంది. ఒక్కసారిగా సదాశివం, నిర్మలమ్మ అరేరే ఏం చేస్తుంది అని అనుకునే లోపల గ్రీన్ టాప్ వేసుకొని హడావుడిగా స్పెట్స్ పెట్టుకొని వెళ్ళిపోయిన అమ్మాయి ఒక పిల్లాడి ఆకలి తీర్చింది అన్న విషయం అయితే తెలుసుకుంటారు. కానీ హడావుడిగా బాస్కెట్లో పాలు తీసుకోవటం, ఈ బాబుని ఎత్తుకోవటం ఇదంతా చూసి మన అరుంధతి లాంటి అమ్మాయి అనామిక అని వీళ్ళైతే గుర్తుపట్టరు. అంత టైం కూడా ఇక్కడ మన అనామిక అయితే ఇవ్వదు. ఇక ఈ పాలు తాగిన తర్వాత మీ పిల్లవాడి ఆకలి తప్పకుండా తీరుతుంది, ఇప్పుడు పడుకుంటాడు కూడా అని చెప్పేసేసి అరుంధతి చెప్తూ ఉంటుంది అనామిక. ఇక ఎవరో కానీ అమ్మ దేవతలాగా వచ్చి నా బిడ్డ ఆకలి తీర్చావు తల్లి అని చెప్పేసి వాళ్ళు చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి మన ఆరు వాళ్ళు కార్ అయితే మన మిస్సమ్మ వాళ్ళు కార్ అయితే ఆగుతుంది కదా. ఇక పిల్లలు రాతోడుతో వచ్చేస్తారు. ఆ తర్వాత మిస్సమ్మ అమర్ కాలు కడుక్కొని అడుగులో అడుగు వేసుకుంటూ గుడికి వస్తూ ఉంటే అమర్ అడుగులోనే చిన్నపిల్లలాగా ఎగురుతూ అడుగులో అడుగులు వేసుకుంటూ తాను కూడా గుడిలోకైతే వచ్చేస్తుంది. ఏంటి అంతయ్య ఇంకా అభిషేకం అవ్వలేదా, మా గురించే వెయిట్ చేస్తున్నారా అని అంటూ ఉంటే అది కాదమ్మా మిస్సమ్మ, అసలు ఏం జరిగింది అంటే అని చెప్పేసేసి మొత్తానికి అయితే చెప్తూ ఉంటారు. ఏంటి గ్రీన్ టాప్ వేసుకుని స్పెట్స్ పెట్టుకుందా, సరే అయితే ముందు ఆ అమ్మాయిని వెతకాలి అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని వెతుకుతూ ఉంటారు. సరే అయితే పిల్లల్ని తీసుకొని మీరు దేవుడి దగ్గరికి అభిషేకం కోసం వెళ్ళండి అత్తయ్య, మేమిద్దరం వెతుకుతాంలే అని చెప్పేసి పదండి వెళ్దాం, ఆ అమ్మాయి ఎవరో మనం కూడా చూద్దాం అని చెప్పేసేసి అత్తయ్య బాస్కెట్లో పాలు ఒక పసి పిల్లాడికి పట్టింది అంటే ఆ అమ్మాయి మంచి హృదయం నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అమర్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక మొత్తానికి అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఉంటే ఆ పిల్లాడి ఆకలి తీర్చిన తర్వాత అదే సమయంలో గుడిలోకైతే ఎంట్రీ ఇస్తుంది కదా మన అనామిక. ఒక్కసారిగా అనామిక ఎదురుగా మన మిస్సమ్మ, వీళ్ళిద్దరికి మధ్యలో మన అమర్ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. ఇక గ్రీన్ టాప్ వేసుకున్న అమ్మాయి ఎవరా ఎవరా అనుకుంటే ఇక ఒక్కసారిగా తన భార్య రూపంలో ఉన్న అమ్మాయిని చూసి అమర్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మన మిస్సమ్మ అనామికను చూసి అక్కలానే ఉందే సేమ్ టు సేమ్ అని అనుకుంటూ ఉంటుంది. ఇక అనామిక అని చూసి అక్క నువ్వేంటక్క ఇలా అని అంటూ ఉంటే మీరెవరు నన్ను అక్క అని పిలుస్తున్నారేంటి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమర్ అరుంధతిని చూసుకుంటూ ఉన్నట్టుగా అనుకుంటూ అరుంధతి గుడికి వచ్చినట్టుగానే అనిపిస్తూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అదేంటక్క అలా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నా అక్కవే, ఇలా రెడీ అయ్యి వచ్చావేంటో నువ్వు నాకు అర్థం కావటం లేదు అని మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అమర్కి మిస్సమ్మకు అరుంధతి ముందుగానే తెలుసా, నా భార్య అనే విషయం కూడా తెలిసిపోయిందా అని ఆలోచనలో అయితే పడిపోతాడు. ఇక వెంటనే హలో ఎక్స్క్యూజ్ మీ, మీరెవరూ నాకు నిజంగా తెలియదండి, నేను ఈ ఊరికి కొత్త, ఈ రోజే ఈ ఊరికి వచ్చాను, గుడికి వచ్చి దర్శనం చేసుకుందామని వచ్చాను అని అంటూ ఉంటే ఈ లోపల మన నిర్మలమ్మ వాళ్ళు ఆ అమ్మాయి కనిపించిందో లేదో అండి, చూసి వద్దాం రండి అని చెప్పేసి పిల్లలు, సదాశివం, నిర్మలమ్మ అందరూ అయితే గుడి దగ్గర వీళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉండగా వచ్చేస్తారు. అరుంధతిని చూసి ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా షాకీ అయితే గురి అవుతారు. ఇక వెంటనే ఈ అమ్మాయే ఈ అమ్మాయే అని చెప్పేసేసి, అమ్మా నువ్వు అచ్చం మా కోడల్లానే ఉన్నావు, మా కోడలే మా కోసం గుడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని అనగానే తినేమో అక్క అంటుంది, మీరేమో కోడలు అంటున్నారు. నిజానికి నాకు ఈ ఊళ్ళో ఎవరూ తెలియదండి, ఏదో పేపర్లో యాడ్ చూసి ఇక నేను కేర్ టేకర్గా వెళ్దామనుకున్నాను, కానీ వెళ్లే ముందు గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది అని చెప్పేసి గుడికి వచ్చాను అంతే అని చెప్పేసి అనగానే, అంటే మీరు కేర్ టేకర్గా ఎవరి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నారో తెలుసా? దేవుడు మనందరినీ ఇక్కడ కలిపాడు, కేర్ టేకర్గా రావాల్సింది మీరు మా ఇంటికే అని చెప్పేసేసి అమరైతే చెప్తాడు. ఏంటి కేర్ టేకర్గా రావాల్సింది మీ ఇంటికేనా అని చెప్పేసేసి మన అరుంధతి కూడా షాక్ అయిపోతుంది. అక్క నువ్వు బాగానే జోక్స్ వేస్తున్నావక్క, కేర్ టేకర్ని పెట్టుకో మిస్సమ్మ, పిల్లలకి మంచిగా ఉంటుంది, నువ్వు కూడా ఆయనకు దగ్గర అవ్వచ్చు అని ఐడియా ఇచ్చిందే నువ్వు కదక్క, మళ్ళీ ఐడియా ఇచ్చి కేర్ టేకర్గా నువ్వు మా ఇంటికి వస్తున్నావా? అదేదో ముందే చెప్పొచ్చు కదా, పిల్లల్ని చూసుకోవటానికి నేనే కేర్ టేకర్గా వస్తున్నాను మిస్సమ్మ అని చెప్పేసేసి నేను కాదంటానా వద్దంటానా అక్క? ఇలా నువ్వు మారు వేషం వేసుకొని మోడర్న్గా రెడీ అయిపోయినంత మాత్రాన నేను నిన్ను గుర్తుపట్టలేను అనుకుంటున్నావా అని అనగానే, అయ్యో ప్రామిస్ అండి, నిజంగానే మీరెవరో నాకు తెలియదని చెప్తున్నాను కదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అని చెప్పటంతో ఇక వెంటనే అవునులే నిజంగానే మనుషుని పోలికల మనుషులు ఉంటారు, ఏదైతే ఏమి మీరు అచ్చం మా పక్కింటి అక్కలానే ఉన్నారు, ఇక మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మా పక్కింటి అక్కకు కూడా చూపించాలి, ముందు మీరు మాతో పాటు రండి, గుడి నుంచి ఇంటికి వచ్చి ఇక కేర్ టేకర్గా ఉండవలసిన ఇల్లుని మీకు పరిచయం చేస్తాం అని చెప్పేసేసి మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే తనేమో మన అరుంధతిలా ఉంది, మిస్సమ్మేమో పక్కింటి అక్క అని అంటుంది, రోజు పక్కింటి అక్కతో మాట్లాడుతూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అమర్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక పిల్లలు నిజంగానే మీరు మా అమ్మలానే ఉన్నారు, అందుకోసమే అమ్మ అమ్మ అని పిలుస్తున్నాం అని చెప్పేసేసి అనామికతో మాట్లాడుకుంటూ ఉంటే అనామికకు ఈ పిల్లలతో మాట్లాడుతూ ఉంటే తన మనసులోని బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక వెంటనే అమర్ మిస్సమ్మను పక్కకైతే తీసుకుని వస్తాడు. మిస్సమ్మ తనని పట్టుకొని పక్కింటక్క పక్కింటక్క అంటున్నావేంటి, తను పక్కింటక్కలా ఉండటం ఏంటి, తను అచ్చం నా భార్య ఆరులా ఉంటేను అని అనగానే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు, తను ఆరు అక్కలా ఉండటం ఏంటి, తను అరుంధతి అవటం ఏంటి, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే అప్పుడు అమర్ అరుంధతితో కలిసి ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే చూపిస్తాడు. తినే నా భార్య అని చెప్పేసేసి ఒక్కసారిగా మన మిస్సమ్మ షాక్ అయిపోతుంది. అంతేకాదు, ఇంతకాలం ఎఫ్ఎంలో మాట్లాడిన అక్క ఆరు అక్క, అరుంధతి అక్క ఇద్దరు ఒకటే. నువ్వు ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన ఆరు అక్క చనిపోయింది అంటే నువ్వు తట్టుకోలేవు కదా, అందుకనే నీకు అప్పుడు ఆ నిజాన్ని దాచిపెట్టాను. సేమ్ తనే నా భార్య అన్న విషయం నీకు ఇప్పుడు చెప్తున్నాను అని అనగానే, అంటే ఇంతకాలం నాతో పాటు పక్కింటక్కలా మాట్లాడింది అరుంధతి అక్క, మరి అలాంటప్పుడు మీ ఎవరికీ కనిపించుకోకుండా పక్కింటక్కలా నాకెందుకు కనిపించింది? అసలు పక్కింటక్క నిజంగానే అరుంధతి అక్క ఆత్మ, లేకపోతే మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉన్నట్టుగా అరుంధతి అక్క వేరు, ఇప్పుడు కేర్ టేకర్గా వచ్చిన అనామిక వేరు, పక్కింటక్క వేరా? నాకేమీ అర్థం కావటం లేదు. ముందు ఈ అనామికను తీసుకొని మనం ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను పక్కింటక్కని కూడా పిలుస్తాను. అప్పుడు వీళ్ళ ముగ్గురు ఉన్నారా, లేకపోతే ఇద్దరు ఉన్నారా, లేకపోతే ఒక్కరే ఈ రకంగా మాట్లాడుతున్నారా అన్నది తెలిసిపోతుంది అని చెప్పేసి ఇక వెంటనే అరుంధతిని ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత నిర్మలమ్మ, ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు మా పిల్లల్ని చూసుకోవడానికి వచ్చావు, అందులోనూ కూడా నిన్ను చూస్తుంటుంటే మా ఇంటి అమ్మాయిలానే అనిపిస్తున్నావు అని చెప్పేసి హారతి ఇచ్చి మరీ లోపలికైతే ఆహ్వానిస్తారు. ఇక ఒక్కసారిగా అనామిక ఆ ఇంట్లో అడుగు పెట్టంగానే ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని సంతోషం అయితే కలుగుతుంది. ఇక వెంటనే మన మిస్సమ్మ, అక్క అక్క ఎప్పుడు ఇక్కడే ఉండేది కదా, పక్కింటి అక్క కనిపించడం లేదేంటి, ఏ ఊరైనా వెళ్ళిపోయిందా, లేకపోతే నన్ను కావాలని ఇబ్బంది పెట్టడం కోసం పక్కింటక్కే ఇదిగో తినలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి మిస్సమ్మ అయితే ఒకటే కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసి మనోహరి రాథోడికి కాళీ మొత్తానికి అయితే ప్రాణాలు తీయాలని చెప్పేసి ప్లాన్ అయితే గీస్తాడు కదా, ఆ ప్లాన్లో భాగంగానే పొడి చేసి సగం పూర్తిగా చచ్చిపోతాడేమో అనుకుంటే చచ్చిపోకపోవటంతో ఇక వెంటనే ఛా అని నేను దొరికిపోతానని చెప్పేసి రణ్వీర్ దగ్గరికి వెళ్ళి, రణ్వీర్ నీ ప్రాణాలు నేను ఎందుకు తీపిస్తాను, డాక్టర్ తినకేమీ కాకూడదు, మీరే మంచిగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పేసి రణ్వీర్ దగ్గర తన చేతి మొత్తానికి తన చేతి ఇందులో ఏమీ లేదని చెప్పేసి ఇక ఈ కుట్ర వెనకాతల తన హస్తం ఏమీ లేదని చెప్పి తెలియటం కోసం హాస్పిటల్కి వెళ్ళి రణ్వీర్ని పరామర్శించి, ఈడెవడో ఉన్నాడు, నీ శత్రువులు నన్ను కూడా చంపాలనుకుంటున్నారు రణ్వీర్, నాకు చాలా భయంగా ఉంది రణ్వీర్, జాగ్రత్త నేను వెళ్తున్నాను అని చెప్పేసి మనోహరి అయితే అమ్మయ్య రణ్వీర్కి ఎలాగో ఒకలాగా మోసం చేశాను, లేకపోతే నేనే కాళీగాడి చేత మర్డర్ ప్లాన్ చేయించానంటే నా ప్రాణాన్ని తీసేసేవాడు అని చెప్పేసి మనోహరి అయితే తిన్నగా ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన మనోహరి ఇంట్లో ఉన్న అరుంధతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, నా కళ్ళు నాకు మోసం చేస్తున్నాయా, లేకపోతే నిజంగానే ఆరునే ఇలా మోడర్న్గా రెడీ అయి వచ్చిందా అని చెప్పేసేసి మన మనోహరి అయితే షాక్కి గురి అవుతుంది. షాక్కి గురి అయిన తర్వాత, లేదు నా ప్రాణాలు తీయటానికి దీని ప్రాణాలు తీసినందుకు మళ్ళీ దేవుడితో ఫైట్ చేసి ఆత్మ శరీరంలాగా మారి వచ్చిందేమో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే మనోహరి, అమర్ ఏంటి ఇదంతా కూడా నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అనగానే తను కొత్త కేర్ టేకర్ పిల్లల్ని చూసుకోవటానికి వచ్చింది, ఇక నుంచి మనతో పాటు మన మనిషిలానే మన ఇంట్లోనే ఉండబోతుంది అని చెప్పేసి అమర్ పరిచయం చేయటంతో ఇక వెంటనే అనామిక హాయ్ అండి, I am Anamika అని చెప్పేసి అనగానే I am మనోహరి అని షేక్ హ్యాండ్ అయితే ఇస్తుంది. ఇక అనామిక స్పర్శ తగలంగానే మనోహరికి ముచ్చెమటలు పట్టేస్తాయి. మనోహరికి ఒకటే భయం వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనుకుంటూ ఉంటారు, మా కోడలు లాంటి రూపంతో ఉన్న అమ్మాయి మా ఇంటికి రావటం నిజంగానే మా అదృష్టం అని చెప్పేసేసి వీళ్ళందరూ కూడా హ్యాపీగా అనుకుంటూ ఉంటారు. ఇక మనోహరి ఇంట్లో జరిగిన విషయాలన్నింటినీ కూడా గుప్తా దగ్గరకైతే తీసుకుని వెళ్తుంది. సారీ, ఇంట్లో జరిగిన విషయాలన్నింటినీ కూడా ఇక ఆ స్వామీజీ ఉంటారు కదా, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆరు ఆత్మలాగా ఇంటి చుట్టూతా తిరిగేది, ఇప్పుడు అనామికలాగా ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పేసేసి ఇక స్వామీజీకి చెప్పడానికైతే వెళ్తుంది. ఆ స్వామీజీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆత్మలా తిరిగిన అనామిక, ఆత్మలా తిరిగిన అరుంధతి అనామికలాగా ఇంట్లోకి రావటం ఏంటి అని చెప్పేసేసి ఇక ఆ స్వామీజీ కూడా షాక్ అయిపోతారు. అయితే ఇంటికి వచ్చినప్పటికీ కూడా మన అరుంధతి లాంటి అనామికకు గత జన్మ జ్ఞాపకాలు ఏమీ గుర్తుకు రావు. అంతేకాకుండా పిల్లలతో క్యాజువల్గా ప్రేమను చూపిస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ కూడా ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది తప్ప తనకు నా కుటుంబం, నా అత్తమామ, నా భర్త, నా పిల్లలు అన్న విషయం ఏదీ తెలీదు. కానీ ఒక్క పౌర్ణమి రోజు మాత్రం అనామిక పూర్తిగా అరుంధతిలా మారుతుంది. అంతేకాకుండా అరుంధతి అయ్యి ఆ ఇంట్లో తన అత్తమామలతోనూ, తన భర్తతోనూ, తన పిల్లలతోనూ ఏ నిజాలు చెప్పే అవకాశమైనా, ఏమి నిరూపించే అవకాశమైనా దక్కుతుంది. మరి పౌర్ణమి రోజు అనామిక శరీరంలో ఉన్న అరుంధతి ఏం చేయబోతుంది? మనోహరికి ఏ రకంగా ముచ్చెమటలు పట్టించబోతుంది? కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? మనోహరి స్వామీజీతో చేతులు కలిపిన తర్వాత ఆ స్వామీజీ అనామికను ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.